Hi guys, welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అంతే బాగుండాలనుకుంటున్నాను. సో మన వాళ్ళే అందరూ బాగుంటారు కదా. సో ఇవాళ ఏంటంటే యాజ్ యూజువల్ లాస్ట్ వీడియో లాగా సండే స్పెషల్. సో సండే ఏంటంటే ఆల్రెడీ మీకు తెలుసు కదా లాస్ట్ వీడియోను చూడండి, మా ఇంట్లో పలావు అండ్ then dalcha. నాకైతే పలావు దాల్చా అంటే చాలా ఇష్టము, అందులోకి చికెన్ కంపల్సరీ. సో ఆఫ్టర్నూన్ నాకు కుదరలేదనమాట వెళ్ళి తెచ్చుకోవడానికి, అందుకే ఇప్పుడు చికెన్ మళ్ళీ తీసుకొని వచ్చాను. దాన్ని ఆల్రెడీ మ్యారినేట్ చేశాను. సో నాకు పలావు దాల్చా కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. సో నైట్ కూడా ఏ సేమ్ అదే అగి. సో ఇప్పుడే వేడి వేడిగా ఇంకా దించాము. సో దాల్చాలోకి చికెన్ ఫ్రై లాగా ఉంటే కొంచెం గ్రేవీ టైప్ కాకుండా కొంచెం ఫ్రై లాగా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకే నేనైతే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే దానికి కావాల్సిన కొన్ని ఎక్కువ ఎక్స్ట్రాగా మనం వేస్తామంటే ఆనియన్, టమోటో, ఆ రెండు, ఒక ఫుల్ ఆనియన్, ఒక చిన్న టమోటో, ఒక ఫుల్ ఆనియన్, ఒక చిన్న టమోటో రెండు కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. సో ఎలా స్టార్ట్ చేస్తున్నాను ఏంటైతే చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాం. సో ఇది చూసారా, పలావ్లోకి అంటే మనం బగారా రైస్ అంటారు కదా, దాంట్లోకి మా వదిన చేసి పెట్టారు ఇది. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఇదంతా పొడేమో యాడనే వేరేమో.
కొంచెం ఆయిల్ అయితే ఫ్రై అవ్వాలి, లైట్గా ఆయిల్ కొంచెం కాగితే సరిపోయారు. ఆయిల్ కాగుతూ ఉంది. సో ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు ఈ చికెన్ మొత్తం ఇందులో వేసేస్తున్నా. సో అడుగంటకుండా అయితే చూసుకోవాలి, అడుగంటకుండా బాగా కలుపుతూ ఉండాలి. సో యాజ్ యూజువల్ వీడియో కోసం ఇక్కడ సెట్ చేసుకున్నాను. సో చికెన్ అయితే ఎప్పుడు హైలోనే ఉంచాలి, ఇప్పుడైతే హైలో ఉంచాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న కొంచెం వాటర్ అది బయట వచ్చేస్తుంది. అండ్ ఆల్రెడీ ఇందులో దంచి పెట్టుకున్నాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది ఇందులో కొంచెం వేసేస్తున్నా. కొంచెం అది బాగా మగ్గాలన్నమాట, కొంచెం లైట్గా మగ్గితే మరీ ఎక్కువ అవసరంలా, ఎందుకంటే తర్వాత మనం ఇంకా వేసుకోవాల్సినవి ఉన్నాయి కదా, ఇంకా వేసుకోవాల్సినవి ఉన్నాయి, ఇవన్నీ వేయాలి.
ఈరోజు పోయి రేపు
సో కొంచెం మగ్గాలన్నమాట.
రేపు పోయి రేపు పోయి రేపు మర్నాడు వస్తారు. ఏదో బాగా ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఆరు వందలు రెండు వందలు రెండు వందలు.
సో కర్రీ అవుతున్నప్పుడు యాజ్ యూజువల్ క్లీన్ కూడా ముఖ్యం కదా, సో అది చేసేసుకోవాలి కంపల్సరీగా.
అమ్మోళ్ళకి ట్రావెలింగ్ బండికి పోలేదు, పెద్దోళ్ళకి బండికి పోలేదు లేదు, కార్లు పోలేదు లేదు.
సో చికెన్ అయితే కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఆనియన్ ఇది వేసేస్తున్నాం. సో ఇవి వేసేసాను ఆనియన్ అవి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వదిలేయాలి. అలా మూత పెట్టేసి వదిలేస్తే అదే బాగా మగ్గిపోతుంది అనమాట. So five to six minutes back నేను వస్తాను. సో ఇక్కడైతే చూసారా, సో చికెన్ బాగా ఉడికింది అండ్ then gravy లాగా కూడా కొంచెం వచ్చింది. సో ఇప్పుడు ఇందులో మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి ఇవి రెండైతే నాకు ఎస్పెషల్లీ. సో ఇవి వేసేస్తున్నాను. ఇంకో ఇంకో ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఆచి చికెన్ మసాలా వేస్తున్నా. సో ఏదైనా వాడచ్చు, నేనైతే ప్రజెంట్ ఇంట్లో ఇది ఉంది, సో ఇదే వాడేస్తున్నా. మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. నానా ఇటు రావా?
లేదంటే నాకుంటా ఉంటుంది.
B yellow black white V Jessica L A O B U V W X Y.
recording.
చెప్పు ఎట్లుందా,
ఏ ఆడుంది దీనిలో?
Another
ఏడ బి
బాగుందా లేదా?
B
B ఆడుంది.
వద్దు కారము వద్దు, అర్జుడు అద నాకు పెట్ట వస్తుంది.
ఇదిగో.
సో చూసారా, అయిపోయింది, రెడీ అయిపోయింది చికెన్. సో నా చికెన్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ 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 టేస్టీగా అయితే వచ్చేసింది. సో నా వీడియో అయితే ఇంతే అండి. మీరు ఒకవేళ నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until next అయితే thank you, bye bye.